RSS ప్రార్థనా గీతం ఆలపించి సొంత పార్టీ నేతల నుంచి విమర్శలు ఎదుర్కొంటున్న కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ క్షమాపణలు చెప్పారు. బీజేపీని విమర్శించేందుకే ఆ పాట పాడానని, కానీ కొందరు దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని అనుకుంటున్నారని తెలిపారు. తాను కాంగ్రెస్ వ్యక్తినన్న శివకుమార్ కాంగ్రెస్ వాదిగా చనిపోతానని స్పష్టం చేశారు. ఆ అంశంపై అధిష్టానం తనను ఇంతవరకు ప్రశ్నించలేదని, క్షమాపణ కోసం ఎలాంటి ఒత్తిడి చేయలేదన్నారు. కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబం పట్ల తన నిజాయితీని ఎవరూ ప్రశ్నించలేదని డీకే తెలిపారు. చిన్నస్వామి మైదానంలో తొక్కిసలాట ఘటనపై అసెంబ్లీలో మాట్లాడిన శివకుమార్ బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరిగిన తొక్కిసలాట ఘటన వివరాలు తన వద్ద ఉన్నాయన్నారు. ఈ సందర్భంగా నమస్తే సదా వస్తలే మాతృభూమే అంటూ RSS గీతాన్ని ఆలపించారు. బీజేపీ ఎమ్మెల్యేలు బల్లలు చరుస్తూ హర్షం వ్యక్తం చేయగా కాంగ్రెస్ నేతలు నిర్ఘాంతపోయారు. ముఖ్యమంత్రి పీఠంపై సీఎం సిద్ధరామయ్య, శివకుమార్ మధ్య వివాదం నెలకొన్న వార్తల వేళ బీజేపీతో సఖ్యతగా ఉన్నట్లు ఆయన సంకేతాలు పంపారన్న ప్రచారం ఊపందుకుంది. అయితే అలాంటిదేం లేదని, తాను గాంధీ కుటుంబానికి భక్తుడని శివకుమార్ వివరణ ఇచ్చారు.